మీకు ఒక కథ చెప్పబోతున్నాను. ఒక పెద్ద సిద్ధాంతి గారు ఉన్నారు. ఆ సిద్ధాంతి గారి దగ్గరికి జాతకం చూపించుకుందామని ఓ పెద్ద మనిషి వెళ్ళాడు. వెళ్తే ఆ సిద్ధాంత గారి భార్య పరమ గయ్యాలి. అసలు ఏ రకంగా అంటే ఆ రకంగా తిడుతుంది. నువ్వు చెప్పే సిద్ధాంతం ఏంటో, ఈ లోకం ఏంటో, డబ్బులు లేవు, ఏమీ లేవని ఎన్నో మాటలు అంటుంది. సరే, ఇవన్నీ ఆ పెద్ద మనిషి విన్నాడు. విని ఆ సిద్ధాంతి గారిని అంటాడు కదా, మేము మా జాతకం బాగలేదు చూపించుకుందామని మీ దగ్గరికి వచ్చాము, మరి మీ భార్య ఆ రకంగా జరుగుతుంది కదా, మీ జాతకాన్ని మీరు చూసుకున్నారా అని అడిగాడు. అడిగితే ఆయన చెప్తాడు, నా జాతకం నాకు ఎప్పుడో తెలుసు, గత జన్మలో నా భార్య గాడిద, నేను కాకిని, తనకి నడుము మీద పుండు పడింది. అయితే నేను కావాలని కాదు కదా, ఆహారం కోసమని ఆ రోజు ఊరకే పొడిసి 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 నేను తిన్నాను. అప్పుడు ఆ గాడిద అవు అవు అని అరుస్తానే ఉంది. అది ఆ జన్మలో నేను చేసిన కర్మఫలం వల్ల అప్పుడు నేను అరిపించి పొడిసి పొడిసి తనని చంపేశాను. అందుకని ఈ జన్మలో నా భార్యలాగా పుట్టి ఆ గాడిద అరిసి అరిసి నన్ను చంపాలి అని రాసింది. ఇప్పుడు ఏం చెప్తావో చెప్పు, నా జాతకం నాకు తెలుసు కదా, నీ జాతకం కూడా నేనే చెబుతాను అన్నాడు. ఏమంటారు?